సీఎం రేవంత్ పై ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. kcr పట్ల కనీస గౌరవ మర్యాదలు లేకుండా cmrevanth reddy అనుచిత వ్యాఖ్యలు చేశారని M L C Shambhipur Raju, Quthbullapur M L A Vivekananda Goud, Malkajgiri M L A Marri Rajasekhar Reddy Pet Basheerabad police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. సీఎం రేవంత్ పై ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. kcr పట్ల కనీస గౌరవ మర్యాదలు లేకుండా cmrevanth reddy అనుచిత వ్యాఖ్యలు చేశారని M L C Shambhipur Raju, Quthbullapur M L A Vivekananda Goud, Malkajgiri M L A Marri Rajasekhar Reddy Pet Basheerabad police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. రైట్, ఇక సీఎంపై ఫిర్యాదుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సైదులు అందిస్తారు. సైదులు,
అనిల్, cmrevanth reddy పైన మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన వారిలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఉన్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూశాము, ఉద్యోగ నియామకాలకు సంబంధించి పత్రాలు ఇస్తున్న సమయంలో రేవంత్ రెడ్డి kcr పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అవి పెద్ద దుమారాన్నే రేపుతున్నాయి. సో ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల ఇప్పటికే కేటీఆర్ కూడా స్పందించారు. రేవంత్ రెడ్డి మ్యాడ్ డాగ్ లాగా మాట్లాడుతున్నారు, వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భగ్గుమంటున్నారు. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ముఖ్యంగా ప్రస్తుతానికి కొందరు స్ట్రెచర్ మీద ఉన్నారు, తొందరలోనే మార్చికి కూడా వెళ్తారని చెప్పేసి ఆయన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఈ వ్యాఖ్యలు kcr ఉద్దేశించే వ్యాఖ్యలు చేశారని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భగ్గుమంటున్నారు. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయా పోలీస్ స్టేషన్ లో సీఎం రేవంత్ రెడ్డి పైన ఫిర్యాదు చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో దిగజారి ఈ విధంగా మాట్లాడడం నిస్సిగ్గుగా ఉందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భావిస్తున్నారు.
అరవై ఆరు
ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి, పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr పైన సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆ సరైనది కాదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
ఇరవై నాలుగవ ప్రభుత్వం
దానిలో భాగంగా ఆ ఈ రోజు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజ్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. ఇక మరి కాసేపట్లో కూడా ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయనున్నారు రీసెంట్ గా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ నేతృత్వంలోని బీఆర్ఎస్ బృందం.
Right Saidulu, thank you.
పథకాన్ని నూతనంగా ముఖ్యమంత్రి ప్రణాళిక రాష్ట్రానికి పంపడం జరిగింది.
హోలీ ముసుగులో గంజాయి వినియోగిస్తున్న వ్యక్తిని ఎస్టీఎఫ్ పోలీసులు అరెస్టు చేశారు.
ఆ
గంజాయిని మిక్స్ చేసిన కుల్ఫీ ఐస్ క్రీం అమ్మకాలు జరుపుతున్నట్టు excise enforcement team leader Anjireddy తెలిపారు.
వేల ఎనిమిది వందల
గంజాయితో తయారు చేసిన కుల్ఫీ ఐస్ క్రీమ్స్ తో పాటు గంజాయి బాల్స్ ను ఎస్టీఎఫ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
నూతన ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు ఆరు వందల కోట్ల రూపాయల నిధులు త్రాగునీటి సరఫరా
లోయర్ దూల్పేటలోని మల్చిపురాలో కుల్ఫీ ఐస్ క్రీంలో గంజాయి, బర్ఫీ స్వీట్లో గంజాయి, సిల్వర్ కోటెడ్ బాల్స్ లో గంజాయి వినియోగిస్తూ ధూల్పేటలో సంబరాలు జరుపుకున్నారు. దీంతో సమాచారం అందుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు దాడులు చేశారు. గంజాయితో తయారు చేసిన వినియోగిస్తున్న కుల్ఫీ ఐస్ క్రీంను, బర్ఫీ స్వీట్ను, సిల్వర్ కోటెడ్ బాల్స్ ను స్వాధీనం చేసుకున్నారు.
ముప్పై కోట్ల రూపాయల
నిత్యం కుల్ఫీ ఐస్ క్రీం అమ్మే సత్యనారాయణ సింగ్ అనే వ్యక్తి గంజాయిని మిక్స్ చేసిన కుల్ఫీ ఐస్ క్రీం అమ్మకాలు జరుపుతున్నట్లు excise enforcement team leader Anjireddy తెలిపారు.
ఎక్కడ త్రాగునీటి
గంజాయితో తయారైన వీటిని స్వాధీనం చేసుకుని అమ్ముతున్న సత్యనారాయణపై కేసు నమోదు చేసినట్లు ఎస్టీఎఫ్ టీం లీడర్ అంజిరెడ్డి చెప్పారు.
చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల వివరాలు. రాష్ట్రంలో చిత్తూరు నుండి నీటి యూనిట్లు తీసుకొచ్చేందుకు కర్ణాటక రాష్ట్రంతో అవగాహన ఏకీకరణ దాదాపు రెండు వేల హెక్టార్ల విస్తరణ, ఇరవై రెండు లక్షల ఎకరాల. రాష్ట్రం.
మొత్తంగా ముప్పై అక్రమ రవాణా నాలుగు వందల ఎకరాల ఇప్పటి వరకు నూట ముప్పై పైగా ఎర్రచందనం అక్రమ రవాణా నూట ముప్పై నాలుగు యాభై ఆరు క్వింటల్ల ఎర్రచందనం అలాగే అక్రమ రవాణా నాలుగు వందల ఏడు మందిని అరెస్టు చేసి కఠినంగా వ్యవహరించారు.
హోలీ ముసుగులో గంజాయి వినియోగిస్తున్న వ్యక్తిని ఎస్టీఎఫ్ పోలీసులు అరెస్టు చేశారు. గంజాయిని మిక్స్ చేసిన కుల్ఫీ ఐస్ క్రీం అమ్మకాలు జరుపుతున్నట్టు excise enforcement team leader Anjireddy తెలిపారు.
సమగ్ర ప్రణాళిక
గంజాయితో తయారు చేసిన కుల్ఫీ ఐస్ క్రీమ్స్ తో పాటు గంజాయి బాల్స్ ను ఎస్టీఎఫ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
డిపిఆర్
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పవన్ అందిస్తారు.
సైన్స్ టెక్నాలజీ
పవన్.
హోలీ పురస్కరించుకొని పూర్తిగా గంజాయి అమ్మకాలు కూడా ఎక్కువ మొత్తంలో కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తో పాటు ఎస్టీఎఫ్ పోలీసులు ఈ యొక్క ధూల్పేటలో కూడా రైడ్స్ కూడా నిర్వహించారు. ఓ షాప్ లో రైడ్స్ నిర్వహించగా అక్కడ గంజాయికి సంబంధించిన కుల్ఫీ ఐస్ క్రీమ్ తో పాటు గంజాయి బాల్స్ కూడా ఇటు స్వాధీనం చేసుకున్నారు. వాటికి సంబంధించి కూడా పూర్తిగా ఓవరాల్ గా ఇటు ముఖ్యంగా హోలీకి సంబంధించిన సెలబ్రేషన్స్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ఈ యొక్క గంజాయికి సంబంధించిన కూడా ఐస్ క్రీమ్స్ కూడా ఆ సప్లై చేయడానికి కూడా సత్యనారాయణ సింగ్ అనే ఒక వ్యక్తి కూడా పూర్తిగా ఇందులో ఆ దీనికి సంబంధించి కూడా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది.
శ్రీ దినోత్సవం జరిగిన అతిథిగా శాస్త్రవేత్తలు
అయితే ఈ నేపథ్యంలోనే పక్కా సమాచారంతో ఎక్సైజ్ సంబంధించిన పోలీసులు కూడా రైట్స్ కూడా నిర్వహించారు. ఎందుకంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా కొన్ని కొన్ని చోట్ల కూడా హోలీకి సంబంధించిన సెలబ్రేషన్స్ కూడా జరుగుతాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే ఒక గంజాయిని మాత్రం సప్లై చేసే అవకాశం ఉంటుందని మాత్రం ప్రధానంగా ఇక్కడ సత్యనారాయణ సింగ్ కూడా కొన్ని ఆ యొక్క కుల్ఫీ ఐస్ క్రీమ్ తో పాటు కొన్ని బాల్స్ తో పాటు మరికొన్ని కొన్ని సంబంధించిన చాక్లెట్స్ ను కూడా ఆ తయారు చేశారు.
ప్రజల ఆహారం జన కొణిదెల గారి
వాటికి సంబంధించి కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఆ పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. అయితే సత్యనారాయణ సింగ్ ఉన్నారా, ఇంకా ఎవరైనా ఇంకా దీనికి సంబంధించి ఎక్కడైనా సప్లై చేస్తున్నారా అనే దానిపైన కూడా ప్రస్తుతం ఎక్సైజ్ సంబంధించిన పోలీసులు కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా కొత్త తరహాలో అంటే పోలీస్ సంబంధించి సెలబ్రేషన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మరీ యొక్క దీనికి సంబంధించి గంజాయి సరఫరా చేస్తున్నట్లుగా పోలీసులు కూడా గుర్తించారు.
Right Pawan, thank you. నేడు కాకినాడ జిల్లా చిత్రాడలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ జరుగుతుంది. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ పిఠాపురం మండలంలోని చిత్రాడలో ఇప్పటికే ప్రారంభమైంది. జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి జరుగుతున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి భారీ సంఖ్యలో జన సైనికులు పిఠాపురంకు తరలించారు. భారీగా వచ్చిన జన సైనికులతో పిఠాపురం జనసంద్రంగా మారింది.
తోం తక తోం తక దిరన కనకమణిమయను పురచరణ తక దిక తోం తక తోం తక దిరన కనకమణిమయను పురచరణ తక ధిక తోం తక తోం తక దిరన కనకమణిమయను పురచరణ రణ తక ధిక తోం తక తోం తక దిరన కనకమణిమయను పురచరణ తక ధిక తోం తక తోం తక.
సభా ప్రాంగణం స్వాగత మార్గాలను కొబ్బరి ఆకులు, ఫ్లెక్సీలు, జెండాలతో అలంకరించారు. ఆరు చోట్ల పార్కింగ్ ప్రాంగణాలు, నాలుగు చోట్ల భోజన వసతులు, ఏడు చోట్ల వైద్య శిబిరాలు, ఎక్కడికక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. పద్నాలుగు అంబులెన్సులను సిద్ధంగా ఉంచారు. పదిహేడు వందల మంది పోలీసులు భద్రతను కల్పిస్తున్నారు. వీరికి సాయంగా ఐదు వందల మంది పార్టీ వాలంటీర్లు భద్రతా విధుల్లో ఉన్నారు. కాసేపటి క్రితమే జనసేనాని డిప్యూటీ సీఎం pawankalyan అక్కడకు చేరుకున్నారు. ఇక సభా ప్రాంగణంలో పదిహేను ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. సభకు పదిహేను వందల మంది పోలీసులతో బందోబస్తును ఏర్పాటు చేశారు. డెబ్బై సీసీ కెమెరాలు, పదిహేను డ్రోన్లతో సభ చుట్టూ పర్యవేక్షణ కొనసాగుతుంది. సభకు వచ్చే వారి కోసం తొమ్మిది చోట్ల పార్కింగ్ సదుపాయం, నాలుగు చోట్ల భోజన వసతులను ఏర్పాటు చేశారు. జనసేన ఆవిర్భావ సభకు యాభై ఎకరాల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. కత్తిపూడి నుంచి అచ్చంపేట వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించగా రాత్రి పదకొండు గంటల వరకు ఆంక్షలు విధించారు. ఇక జనసేన జయకేతనం సభ చరిత్రలో నిలుస్తుందంటున్న జనసేన విశాఖ సౌత్ ఎమ్మెల్యేతో మా ప్రతినిధి క్రాంతి ఫేస్ టు ఫేస్.
మరికొద్దిసేపట్లో జనసేన ఆవిర్భావ దినోత్సవ సభ ప్రారంభం కానుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలతో పాటు నాయకులందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దారులన్నీ కూడా పిఠాపురం వైపు చూస్తున్నాయి. ప్రస్తుతం మనతో పాటు జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాగ పన్నెండో ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది, ఎలాగుంది అంటే ప్రస్తుతానికి ఏర్పాట్లకు సంబంధించి కూడా ఏ రకంగా జరిగింది, ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఒక పండుగ వాతావరణంలో జన సైనికులతో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి pawankalyan గారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు.
గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నరకం చూసాం. ఇవాళ రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ అన్ని విధాలా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇవాళ pawankalyan గారు ఉన్నారు. రాష్ట్రంతో పాటు దేశం మొత్తం కూడా pawankalyan వైపుగా చూస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఒక పొలిటికల్ స్టార్గా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఇవాళ ప్రతి ఒక్క రాష్ట్రం కూడా pawankalyan గారు వచ్చి మా రాష్ట్రానికి ప్రచారం చేస్తే మాకు బాగుంటుందని చెప్పేసి కోరుకునే పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి ఇవాళ దేశం అంతా కూడా ఈ సభ వైపు చూస్తూ ఉంది. జన సైనికులు స్వచ్ఛందంగా తరలి వచ్చి ఇవాళ ఇవాళ పరిస్థితి మీరు చూస్తూ ఉంటే ఇవాళ పండుగ అంతా కూడా ఇక్కడే ఉంది కాబట్టి రానున్న రోజు ఇంకా హోప్స్ పెరిగాయి. ఇవాళ pawankalyan గారి స్పీచ్ కానీ, pawankalyan గారు నెక్స్ట్ తీసుకుపోయే స్టెప్స్గా ప్రతి ఒక్కటి కూడా ఇవాళ చాలా హ్యాపీగా ఈ రాష్ట్ర ప్రజలు ఎంజాయ్ చేస్తారు.
అయితే గతంలో జనసేన అధ్యక్షుడు pawankalyan అటు ఎన్నికల సమయంలో చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు అవుద్ది, ఏర్పాటైన తర్వాత ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటారు. అదే రకంగా ఈసారి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని అధికారికంగా జరుపుకుంటున్నారు. ఎలా చూడవచ్చు అంటే ఇరవై ఒకటి సీట్లకు సంబంధించి కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో రావడం జరిగింది. ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలా చూస్తున్నారు?
చాలా హ్యాపీగా ఉండబోతుంది. ఈ దీని అంతటికి కూడా నాయకుడి మీద నమ్మకంతో పాటు, నాయకుడి మీద నిజాయితీతో పాటు జన సైనికులు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ అనేది కూడా ఇవాళ ప్రజల యొక్క ఓటుతో పాటు జన సైనికుల కష్టం కాబట్టి ఇవాళ ఒక పండుగ వాతావరణం అనుకున్నది అన్నట్టుగా జరుగుతూ ఇవాళ ఒక పండుగ వాతావరణం ఇక్కడ నెలకొని ఉంది. ఇవాళ జన సైనికుల పండుగ అని చెప్పాలి సింపుల్గా చెప్పాలంటే. సో ఈ రాష్ట్ర అభివృద్ధి పదం నడవాలంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలి, అందులో pawankalyan గారి యొక్క నాయకత్వం వహించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఇవాళ ఒక ట్రైబ్స్ ఏరియా కావచ్చు, మారుమూల ప్రాంతాలకు కావచ్చు, ఏ వెళ్ళినా ఆ రోజు ఎన్టీ రామారావు గారి తర్వాత ప్రజల్లోకి వెళ్ళిన ఏకైక వ్యక్తి ఇవాళ pawankalyan గారు కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. ఇవాళ విశాఖపట్నం నుంచి పిఠాపురం వరకు కూడా రోడ్లన్నీ కూడా ఎరుపు మహిమతో ఇవాళ కలకలలాడుతూ ఉన్నాయంటే దానికి కారణం మా నాయకుడి మీద ఒక నమ్మకంతో పాటు నాయకుడి మీద ఉన్నటువంటి అభిమానం కూడా మేము తెలియజేస్తాం.
అయితే దేశం మొత్తం కూడా కేవలం పిఠాపురం వైపు చూస్తున్నాయి. పిఠాపురంలో pawankalyan ఏ రకంగా సందేశం ఇవ్వబోతున్నారు, భవిష్యత్తుకి సంబంధించి ఏ రకంగా ముందుకెళ్ళబోతుంది అనేది ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
pawankalyan గారి స్టైల్లో ఆయన సందేశం ఉండదు, ఎప్పుడు అందరిని కూడా ఆనందంతో పంపించే విధంగా ఆయన సందేశం ఉండబోతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
అది మొత్తంగా మరికొద్దిసేపట్లోనే ఇక్కడ సభ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలతో పాటు అటు మంత్రులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సభా ప్రాంగణానికి చేరుకోవడం జరిగింది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో వచ్చే కార్యకర్తలు, నాయకులకి అందరికీ కూడా ఎండ తీవ్రత తగలకుండా కూడా పూర్తి స్థాయి దానికి ఏర్పాట్లు చేయడంతో పాటు ఖచ్చితంగా ఈ సభా వేదిక ద్వారా pawankalyan ఏం సందేశం ఇస్తారనేది కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ వస్తే ఓటో స్టూడియో.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సహాయక చర్యలను మరికొంత వేగవంతం చేసేందుకు సహాయక చర్యల పురోగతిపై disaster and management special chief secretary Arvind Kumar, Nagar Kurnool జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టన్నెల్ లోపల సహాయక చర్యలను వేగవంతం చేసేందుకు అటానమస్ హైడ్రాలిక్ పవర్డ్ బోర్ రోబోకు అనుసంధానంగా ప్రత్యేకమైన యంత్రాలను ఉపయోగించినట్టు అధికారులు తెలిపారు. ఇందులో థర్టీ హెచ్పి సామర్థ్యం గల liquid ring vacuum pump, vacuum ట్యాంకుతో కూడిన మెషిన్ను సమర్థవంతమైన సహాయక చర్యల కోసం పంపినట్లు వెల్లడించారు. ఈ యంత్రాలు మట్టిని త్వరగా తొలగించేందుకు టన్నెల్ లోపల పనులను వేగవంతం చేయడానికి ఉపయోగపడుతుందని తెలిపారు. అయితే మాన్యువల్ డిగ్గింగ్కు బదులుగా అటానమస్ హైడ్రాలిక్ పవర్డ్ రోబోను వినియోగిస్తున్నారన్నారు. ఇది అధునాతన సాంకేతికతతో టన్నెల్ లోపల డిగ్గింగ్ ప్రక్రియను నిర్వహిస్తుందని తెలిపారు. డిగ్గింగ్ ప్రక్రియలో ఏర్పడే మట్టిని వేగంగా బయటకు తీయడానికి ఈ ప్రక్రియను ఏర్పాటు చేసినట్లు వివరించారు. వాక్యూమ్ ట్యాంక్ ద్వారా వచ్చిన మట్టిని గంటకు ఆరు వందల ఇరవై క్యూబిక్ మీటర్ల బురదతో కూడిన మట్టిని కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకు తరలించవచ్చని వివరించారు. అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సహాయక చర్యలను మరింత సమర్థంగా, వేగంగా పూర్తి చేయడానికి సహాయపడుతుందని తెలిపారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సాగర్ అందిస్తారు. సాగర్,
రైట్, ఏదైతే ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాద ఘటన సంబంధించి కూడా నేటికి ఇరవై ఒక్క రోజులు గడుస్తుంది. ఇంతవరకు టన్నెల్ లోపల వెళ్లిన ఎనిమిది మందిలో ఒక మృతదేహం మాత్రమే గుర్తించారు. మిగతా ఏడు మృతదేహాల కోసం అయితే అధికారులు నిరంతరాయంగా శ్రమిస్తూనే ఉన్నారు. అయితే తాజాగా టన్నెల్ లోపల సహాయక చర్యలకు సంబంధించి కూడా మరింత వేగవంతం చేసేందుకు ఇటు అటానమస్ హైడ్రాలిక్ పవర్ టు రోబోను అయితే ప్రత్యేకమైన యంత్రాలను ఉపయోగించినట్టు కూడా అధికారులు అంచనాకు వచ్చి తెలిపారు. దీనికి సంబంధించి ముప్పై హెచ్పి సామర్థ్యం గల లిక్విడ్ రింగ్ వ్యాక్యూమ్ ను వ్యాక్యూమ్ పంపును అమర్చారు. దాని తర్వాత వ్యాక్యూమ్ ట్యాంక్ తో కూడిన మిషన్ కూడా అక్కడ అమర్చినట్టుగా కూడా తెలిపారు చెప్పారు. దీనికి సంబంధించి ఈ మట్టినంతా కూడా ఈ ఏదైతే ఈ రోబో సాయం సహాయంతో వేగంగా కూడా బయటకు తీసుకొస్తారు. దాదాపుగా అంటే గంటకు ఆరు వందల ఇరవై క్యూబిక్ మీటర్లకు సంబంధించిన బురద మట్టినంతా కూడా కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకు అయితే తీసుకొస్తారు. మొత్తానికైతే కూడా ఎస్ఎల్బిసి టన్నెల్ సంబంధించి ఒకసారిగా కూడా దాదాపు ఇరవై ఒక్క రోజుల నుంచి కూడా ఉత్కంఠ పెరుగుతుంది. ఎందుకంటే
ఇరవై రెండో తారీఖు ఉదయాన్న ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో యాభై ఒక్క మందికి పైగా కూడా కార్మికులు లోపలికి వెళ్లారు. దీనికి సంబంధించి కూడా అందరూ స్వల్ప గాయాలతో బయటపడిన నేపథ్యంలో ఎనిమిది మంది మాత్రం లోపలి చిక్కుకున్నారు. దీనికి సంబంధించి ఒక్కరి మృతదేహం గత నాలుగు రోజుల క్రితం ఒకరి మృతదేహం గుర్తించారు. మృతదేహానికి సంబంధించి కూడా ఏదైతే టనల్ బోరింగ్ మిషన్ సంబంధించిన ఆపరేటర్ గుర్ప్రీత్ సింగ్ గా కూడా గుర్తించారు. ఇతనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఆ బాడీనంతా వాళ్ళ పంజాబ్ కు పంపించారు, సొంత ఊరికి పంపించారు. అక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయనకు ఎక్స్గ్రేషియా కింద ఇరవై ఐదు లక్షలను కూడా అందించినట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ ఏడు మందికి సంబంధించి ఆ సహాయక చర్యలను అయితే ముమ్మరంగా చేపడుతున్నారు. కానీ లోపల ఉన్న పరిస్థితి మాత్రం ఆందోళనకరంగా ఉన్నట్టు కూడా అధికారులు అంచనా చేస్తున్నారు. ఎందుకనంటే ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ జీరో పాయింట్ దగ్గర మొత్తం అంతా కూడా సెగ్మెంట్స్ అంతా కింద పడిపోవడం, దాని తర్వాత అక్కడ సెగ్మెంట్స్ కాంక్రీట్ మాదిరి పూల ఫిక్స్ అయిపోవడం వల్ల అక్కడ తవ్వకాలు జరిపితే మాన్యువల్ గా తవ్వకాలు జరిపారు. ఎన్ని రోజులు కూడా మాన్యువల్ గా తవ్వకాలు జరిపితే అదంతా కూడా కూలిపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి రోబో టెక్నాలజీని అంతా అన్వికి సంబంధించిన రోబో టెక్నాలజీని లోపలికి పంపించి సహాయక చర్యలకు సంబంధించి కూడా ముమ్మరం చేశారు. ఎప్పటికప్పుడు కూడా ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా ఏదైతే వాక్టాకిస్ మిగతా డివైస్ ద్వారా అయితే అక్కడ ఉన్న అప్డేట్ అయితే తీసుకుంటున్నారు అధికారులు. దిశానిర్దేశం కూడా చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయినా కూడా ఏదైతే ఈ సహాయక బృందాలకు సంబంధించిన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మిగతా సహాయక బృందాలన్నీ కూడా నిరంతర శ్రమ చేస్తున్నాయి. దాదాపుగా పన్నెండు బృందాలు షిఫ్ట్ల మాదిరిగా రోజుకు నాలుగు షిఫ్ట్లుగా కూడా పనిచేస్తూ నూట ఇరవై మంది కార్మికులు లోపలికి వెళ్ళి ఏదైతే బురద ఇదంతా కూడా బయటకు పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
మరికొద్ది రోజుల్లో దీనికి సంబంధించి కొద్దిపాటి అప్డేట్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది.
right Sagar, thank you. Telugu రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి. చిన్న పెద్ద రంగులు చల్లుకుంటూ సందడి చేస్తున్నారు. పలుచోట్ల కామదహన వేడుకలు నిర్వహించారు. ఉదయం నుంచి పలు ప్రాంతాల్లో యువకులు కేరింతలు కొడుతూ హోలీ వేడుకలను చేసుకున్నారు. హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో యువకులు, చిన్నారులు, నగరవాసుల సందడి నెలకొంది. సప్తవర్ణాల్లో కుర్రకారు హుషారుగా పాటలు పాడుతూ డాన్సులు చేశారు. ఒకరికొకరు ముఖానికి సహజ సిద్ధమైన రంగులు అద్దుకొని కేరింతలు కొట్టారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ హోలీ వేడుకల్లో మునిగి తేలారు. గల్లీ గల్లీలో హోలీ సంబరాలు అంబరాన్ని అంటాయి. పలుచోట్ల హోలీ ఈవెంట్స్ సైతం ఏర్పాటు చేశారు. డీజే సాంగ్స్తో, రెయిన్ డాన్స్తో కుర్రకారు జోరు ఉర్రూతలూగారు. ఈసారి యూత్ హోలీని మరింత కలర్ఫుల్గా ఎంజాయ్ చేశారు.
అమ్మో.
చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు రంగులు పూసుకొని ఎంతో ఆనందంగా పండుగ జరుపుకున్నారు. జీవితాల్లో ఆనందాన్ని నింపడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. రంగులతోనే కాకుండా డీజే పాటలు, రెయిన్ డాన్స్లతో ఎంజాయ్ చేశారు. యువతరం ఈ పండుగను స్నేహితులు, కుటుంబ సభ్యులతో రంగుల హరివిల్లులో ఆటలతో ఘనంగా జరుపుకున్నారు. చాలా మంది ఒకరికొకరు రంగులు వేసుకుని సెల్ఫీలు దిగుతూ యువత ఎంజాయ్ చేశారు.